Bigg Boss చూస్తున్నారా బ్రో?
బాస్ చూస్తున్నాను బ్రో. అంటే డైలీ చూడట్లా, ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడే చూస్తున్నా.
ఓకే, ఎందుకట్లా?
డైలీ ఏం చూస్తాం బ్రో, ఏమన్నా కొత్త వాళ్ళని పెడితే చూస్తాం. ఇక 14 మందిని చూసి చూసి చిరాకు వస్తుంది.
కొత్త వాళ్ళు ఉన్నారు కదా బాగానే, అంటే వారమే అయింది కదా వాళ్ళు వచ్చి, రెండో వారం ఇది.
అంటే ఇంకా ఎలా ఒకళ్ళు ఎలిమినేట్ అవుతున్నారు, మళ్ళీ వాళ్ళ ప్లేస్లో ఇంకోళ్ళు కొత్త వాళ్ళని పెడితే చూడాలనిపిస్తుంది.
Okay, so Bigg Boss season 7లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బ్రో?
శివాజీ గారు అన్న.
ఓకే, ఎందుకని?
అంటే ఆయన బెస్ట్ కమెడియన్, బెస్ట్ యాక్టర్. అంటే మనోడు విలన్ కూడా కదా.
శివాజీ గారు. ఓకే, సో ఎవరు బాగా ఆడుతున్నారంటే ఏం చెప్తారా?
శివాజీ గారే ఆడతారు.
అంతేనా? సో pallavi prasanth ఏందా సార్, pallavi prasanth బాగా టార్గెట్ చేస్తున్నా అంటారు బిగ్ బాస్.
టార్గెట్ ఏంటంటే మొన్నటిదాకా కుర్చీ మడత పెట్టే తాతని టార్గెట్ చేసి పైకి లేపారు. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని కూడా రైతు రైతు అనేసి టార్గెట్ చేసి పైకి లేపుతున్నారు.
ఓకే,
అంతే కదా, ఇంకా దాంట్లో ఏముంది.
ఓటింగ్లో మనోడే టాప్లో ఉన్నట్టుండు కదా.
ఉంటారన్న. ఇప్పుడు ఓటింగ్ ఏముందన్న, చివరి వరకు గెలిచేవాళ్ళు కావాలి. ఓటింగ్ నువ్వు ఇప్పుడు నేను ఇప్పుడు 10 మంది కలిసి అరే వేద్దాం ఇప్పుడు ఆరుగురు వాళ్ళకి వాళ్ళు వేస్తారండి. ఆ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, యూట్యూబ్ ఫాలోవర్స్ వేస్తారు, అలా ఉంటారు. ఇప్పుడు జెన్యున్గా ఉండేవాళ్ళు ఏం చేస్తారు, అరే మనకి ఇప్పుడు శివాజీకి సంబంధించిన వాళ్ళు శివాజీ వేరే కంటెస్టెంట్లు ఉంటారు కదా, ఆయనకు ఉన్నవాళ్ళు ఆయనకి వేస్తున్నారు. నేను శివాజీ ఫ్యాన్ కాబట్టి నేను శివాజీ గారికి వేస్తాను. అలాగా
సో పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తారా అంటే ఏమంటారు, ఆయన లేపుతున్నారంటారా?
పైకి లేపుతున్నారు. మరి మొన్నటిదాకా మీరు కుర్చీ మడత పెట్టే తాతని ఎందుకు లేపారు? ఎందుకు ఆ తాతని మీమ్స్లో మీరు ఆడారు? అంతే కదా. ఇప్పుడు అలాగే ఇప్పుడు మీ ఛానల్కి రేటింగ్ వచ్చింది, పెరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ కూడా రేటింగ్ వస్తుంది, పెరిగిద్ది.
pallavi prasanth గేమ్ ప్లే ఎట్లుందంటారు?
గేమ్ ప్లేట్ మనోడు కొంచెం ఆడుతున్నాడు కదా, బాగానే ఆడుతున్నాడు.
మనం అందరు టార్గెట్ చేసింది ఒక ఎత్తు అయితే రతిక టార్గెట్ చేయడం ఇంకో ఎత్తు కాదు. ఎట్లా ఫీల్ అయ్యారు మీరు?
దాంట్లో ఫీల్ అవుతాక ఏం లేదు. ప్రతి చోట లవ్ ట్రాక్ అయింది, తెలవంది ఏముందన్న. ఈ ప్రతి షోకి వేస్తారు, ఏ షోకి వెళ్ళినా దేనికి వెళ్ళినా ఒక
అంటే ఆమె టార్గెట్ చేసి మీరు ఫీల్ అయ్యారు అనిపించిందా కొంచెం?
ఏ ఫీలింగ్ ఏ స్టార్టింగ్ అప్పుడు ఎవడికోడికి కొంచెం మసాలా కావాలి, ఓ ప్రోమో వదులుతారు, ఏమైంది చెప్పు.
వెన్నుపోటు పొలిచింది రతిక అంటున్నారు.
ఓ 2 రోజులు చెప్తారు కదా సెట్లో, ఇదమ్మా ఇది ఇలా చేయండి అంటే వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చేస్తారు. కానీ స్పాంటేనియస్గా వేయటానికి అదేనా కామెడీ షో కాదు కదా.
నిన్న అది చూసినారా మహాబలి రణధీర ఆ టీంలో టాస్క్
ఆహా లేదన్న, టాస్క్ చూడలేదు. నైట్ నాకు కొంచెం పని ఉండి అవి చూడలేదు.
ఏ లాస్ట్ ఏది చూసినారు ఎపిసోడ్ మీరు?
లాస్టా మొన్న ఒకసారి మనోడు ఫైర్ అయ్యారు కదా, అక్కడ దాకా చూసి.
ఎవరు ఫస్ట్ డే? Amardeep.
ఏ మనోడు పుష్ప స్టైల్ ఎలా పెట్టుకొని నువ్వు రైతు ఆ వీడియోలో ఎలా చేసి ఇక్కడికి వచ్చి ఎలా చేస్తున్నావు చూడు.
ఆ రోజు ఏదైతే డిబేట్ జరిగిందో అమర్దీప్ రైటా, pallavi prasanth రైట్?
అంటే మనోడిని కించపరిచి మాట్లాడకూడదు. అంటే నువ్వు బిగ్ బాస్కి రావటం కోసం అలా మాట్లాడావని చాలా తప్పన్న. అలా ఎందుకు మాట్లాడాలి? ఏమో బిగ్ బాస్కి వస్తే ఇంకో ఫేమ్ వస్తుందేమో, లేకపోతే ఇంకేదన్నా జరగవచ్చు అనేసి మనోడు పెట్టు. ఇప్పుడు నీకు ఉంటే నువ్వు అలా పెట్టు భయ్. ఇప్పుడు నువ్వు తప్పేముంది దాంట్లో? తప్పేం లేదు కదా. మనోడు అలా పెట్టుకున్నాడు, రావాలనుకున్నాడు, వచ్చాడు. నువ్వు అలా పెట్టు.
So last week Kiran Rathod eliminate అయింది కదా, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఇక కొంచెం సస్పెన్స్గా ఉందన్న, ఎవరిని తీసేయాలి అన్నట్టు సస్పెన్స్గానే ఉంది, మనం చెప్పలేము. అంటే 10 మంది ఏకమైనప్పుడు మనం ఒక్కని చెప్తే అది చెల్లదు.
ఓకే, మీకు ఎవరు అయితే అవుతారు అనిపిస్తుంది, ఓటింగా లేకపోతే గేమ్ ప్లే?
నాకైతే అందరూ ఏమన్నా షకీలా గారు వచ్చేస్తారేమో అనిపిస్తుంది. అంటే కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, కొంచెం పెద్ద ఆవిడ, ఆవిడే వచ్చేస్తారు అనుకుంటున్నాను.
పెద్ద ఆవిడ. Okay, right.
Thank you.